Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పాలపల్ల కోడలు ఫ్రెండ్స్ అమ్మకానికి వచ్చాయి. అన్ని వ్యవసాయ పనులు నేర్చుకున్న కోడెలు. కోడెల యొక్క అడ్రస్ వచ్చేసి కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం, తాలూకు వచ్చేసి ఎమ్మిగనూరు తాలూకు వస్తుంది. గోనెగండ్ల మండలం గంజిహల్లా గ్రామం నుంచి పంపించారు. సో రెండు పాలపల్ల కోడలు ఫ్రెండ్స్, అన్ని వ్యవసాయ పనులు చేసే కోడలంట. పనులు మాత్రం అన్ని బాగా నేర్చుకున్నాయి. సో ఎవరికైనా ఇష్టం ఉంటే కోడల పైన రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంకా అలాగే ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానుకుంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. మన channel number nine double five zero seven one eight five three zero. So నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో మాత్రం మొబైల్ అడ్డంకి పెట్టి తీసి పెట్టండి, మంచి ఫొటోస్ కూడా పెట్టండి తమ్నైల్కి. వీటి యొక్క ధర వచ్చేసి లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఇది రైతు రేటు. మీకు ఇష్టం ఉంటే మాత్రం కాంటాక్ట్ అవ్వండి. Thank you.